చంద్రన్నతోనే మహిళా సంక్షేమం సాధ్యమవుతుందని నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు, శ్రీకాకుళం ఎమ్మెల్యే అభ్యర్థి సతీమణి గొండు స్వాతి శంకర్ పేర్కొన్నారు. సింగుపురం పంచాయితీ మునసబు పేట అంపోల్లో నిర్వహించిన ప్రజాగళం బాబు సూపర్ 6 పథకాల ప్రచార కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి స్థానికులకు బాబు సూపర్ 6 పథకాలు, మేనిఫెస్టోను వివరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో వైకాపా పాలనలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని, వైకాపా వర్గీయులే మహిళలపై దాడులకు తెగబడుతూ ఉండటం దారుణమన్నారు. మరోవైపు జగన్ మోసపూరిత హామీలతో మహిళలను మోసం చేశారన్నారు. మాట తప్పను అన్న మనిషి సంపూర్ణ మద్య నిషేధం హామీని మర్చిపోయారని విమర్శించారు. మహిళల్ని మహాశక్తిగా మార్చే పథకాలను చంద్రబాబు అమలు చేయబోతున్నారని చెప్పారు. బాబు సూపర్ 6 పథకాలతో మహిళల జీవితాల్లో వెలుగులు రానున్నాయని పేర్కొన్నారు. రానున్న ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు యువ నాయకులు రామ్మోహన్ నాయుడు, గొండు శంకర్లను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రంధి రామరాజు, రంధి రమణ, ముడిదాన కృష్ణ, మెండ గంగరాజు, నాగళ్ల అప్పన్న, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.